Hi friends, Sampath enterprise Sircilla. కిచెన్లో బుడ్డి పెట్టుకోవడం ఇబ్బందిగా ఉందా? ఆ బుడ్డి అనేది బయట పెట్టుకోవాలని మీకు అనిపిస్తుందా? అయితే మా సెల్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Sampath enterprise Sircilla. మా సెల్ నెంబర్ DP పైన ఇస్తున్నాం, 9533338808. ఇలా కనెక్షన్ మీకు కావాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేస్తే మేము ఎక్కడికంటే అక్కడికి వచ్చి ఫిట్టింగ్ చేస్తాం. ఇట్లా గోడ నుండి బయటకి హోల్ వేస్తాం ఫస్ట్. ఇక్కడ నుండి అయితే హోల్ వేసి బయటకు తీసుకొని అటు మనకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ ఫిట్టింగ్ అయితే చేయబడును. ఇట్లా వెల్డింగ్ చేస్తాం ఇక్కడ. ఇక్కడ ఎల్బో గేట్ వాళ్ళు అన్నీ వస్తాయి. ఇక్కడ ఇక స్టవ్కు కనెక్షన్ ఇవ్వడానికి ఇక్కడ ఇదే వాళ్ళు, ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంటుంది. ఇట్లా లీకేజ్ కాకుండా మొత్తం చెకప్ చేస్తాం. అంత ఫిట్టింగ్ చేసిన తర్వాత సింగిల్ పైప్ లైన్ వేస్తా. ఇది మొత్తం బయట దాకా వేసిన, ఇక్కడ నుండి ఇదంతా టోటల్ చెకప్ చేసిన. ఓన్లీ సింగిల్ పైప్ ఇది, ఏడ లీకేజ్ లేకుండా ఫిట్టింగ్ చేసిన. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ పెట్టి చెకప్ చేస్తున్నా ఇప్పుడు. మీకు కూడా అవసరం ఉంటే మాకైతే కాంటాక్ట్ చేయండి. ఈ పైప్ లైన్ అయితే ఇట్లా వేసిన. ఇది మొత్తం ఇక బాత్రూంలో నుండి ఇట్లా మీద నుండి ఇటు సైడ్ నుండి మళ్ళీ కిందికి వచ్చి బయటకు వచ్చింది. ఇక ఇక్కడ బుడ్లు.